సార్ నమస్తే అండి, మీ పేరు?
తమ్మినేని నాగేశ్వరరావు, పశ్చిమ గోదావరి జిల్లా తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి.
సార్ ఏంటి సార్ మరి రైతుల పరంగా ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తుందని చెప్పి ఈ నెల ఇరవై ఏడవ తారీఖున జిల్లా కలెక్టరేట్ దగ్గర, మండల ఆఫీసుల దగ్గర కూడా ధర్నాకు పిలుపునిచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతవరకు సమర్థిస్తారు దీన్ని?
అది సంబంధించాల్సిన పని లేదండి. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉండి కనీసం సంవత్సరం రెండు సంవత్సరాలు డబ్బులు వేయలేనటువంటి మూర్ఖుడు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఇతలకు రాలేదు, రైతు దగ్గర రైతు అన్న వాళ్ళతోటి ఎవరితోటి మాట్లాడలేదు. అలాంటి ఇబ్బందుల్లో మా మర్రెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు రోజులు పర్యటించి ఆ రైతులకి సంచులు ఇవ్వాలన్నా ధాన్యం పంపాలన్నా దగ్గరుండి పంపించినటువంటి పార్టీ మర్రెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో రెండు వందల మంది రైతులు పోరాడి ధాన్యాన్ని అమ్ముకున్న డబ్బులు రాకుండా సంవత్సరం పాటు ఇబ్బంది పడ్డాం. మరి అటువంటి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు పలకరించిన మూర్ఖుడు ఈరోజు రోడ్డు మీదకి వస్తానంటే అతన్ని సమర్థించేవాడు ఎవడున్నాడు? అధికారం ఉన్నప్పుడే సమర్థించలేదు ఎవరును, అధికారం లేనప్పుడు ఇవాళ ఎలా సమర్థిస్తారని అతను రోడ్డు మీదకి వస్తున్నాడు? అతని పార్టీ వాళ్ళే చీకొట్టి బయటికి పోతున్నారు. ఎందుకు ఇవాళే మనం స్పందించకూడదు, ఇది పద్ధతి కాదు, సంటిబిడ్డ పుట్టగానే నడమంటే నడవడం, దానికి టైం ఇవ్వాలని చెప్పి బుద్ధి చెబుతున్నప్పటికీ కూడా మూర్ఖత్వంతో గతంలో మూర్ఖత్వాన్ని ఇంకా కొనసాగింటున్నాడు.
అంటే ఇప్పుడు ధాన్యం కొనుగోలు ప్రక్రియ గతానికి ఇప్పటికి తేడా ఏమన్నా ఉందా ఏంటి ఈరోజు పరిస్థితి?
ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి స్టంప్ వేసినటువంటి ప్రతి రైతుకి ఉదయం పన్నెండు గంటలకి డబ్బు పడింది అకౌంట్లో. కొందరికి గంటలోనూ రెండు గంటల్లోనూ కూడా డబ్బు పడింది. ఏ రైతుకి సంచి లేదనే మాట లేదు, అందరికీ కూడా సంతోషంగా ఉంది రైతు డబ్బుల విషయంలో. ఆ రైతు ట్రాక్టర్ బాకీ తీర్చుకున్నాడో, ఎరువుల కొట్లో బాకీ తీర్చుకున్నాడో, మళ్ళీ దాళ ఆకుమడి వేసుకుని మందులు రిజర్వ్లో పెట్టుకుంటున్నాడు కొనుక్కుని ఇవాళ. అప్పట్లో ఈ బాకీ ఇవ్వకపోతే మళ్ళీ బాకీ ఇవ్వడం ఎరువులు కొట్టాడు, ట్రాక్టర్ దమ్ము చేసేవాడు కాదు. అలాగా వ్యవసాయాన్ని వెనకబెట్టేసాడు. ఆ అతని మూర్ఖత్వం వల్ల రైతులు వెనక్కి అయిపోయాం. ఇప్పుడు మళ్ళీ ముందుకెళ్ళటానికి రైతు ముందు పరుగులెడుతున్నాడు.
ఏంటండి అసలు మరి చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే కనుక కరువు అనేది సంభవిస్తుందని చెప్పేసి ఎన్నో ఆరోపణలు చేశారు గతంలో. మరి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొనసాగుతూ ఉన్నారు. ప్రధానంగా గోదావరి జిల్లాల్లో ఏ విధంగా ఉంది పరిస్థితి ఈరోజు? క్రాప్ హాలిడేలు ప్రకటించారా ఏంటి అసలు? నీరు పుష్కలంగా దొరుకుతుందా మీకు ఈరోజు?
నీరు పుష్కలంగా దొరుకుతుందండి. క్రాప్ హాలిడే ప్రకటిస్తాననే మనిషే రైతే లేడు. నీరు అంతమానం కూడా మేము క్రాప్ ఓడ్సమని చెప్పి దెబ్బలాడుకున్నాం. ఎందుకు మా డబ్బులు మాకు ఇవ్వట్లేనప్పుడు మేము ఎందుకు ఓడ్చాలని చెప్పి ధర్నాలు చేసాం. నాలుగు సంవత్సరాలు కూడా మేము గతంలో రోడ్డు మీదే ఉండవలసి వచ్చింది తప్ప మనశ్శాంతిగా ఇంటికాడ పడుకోలేదు. ఈ రోజున ఆరు మాసాల నుంచి చక్కగా మాకు నిద్రపడుతుంది. ఆరు మాసాల్లోనే రాష్ట్రాన్ని మంచి ఉన్నత స్థితిలోకి ఇతర దేశాలు మన ఆంధ్రప్రదేశ్ని చూసేటటువంటి స్థితిలో చంద్రబాబు గారు తీసుకొచ్చారు. మరి దానికి ఎంతో ఆనందించవలసింది పోయి మన రాష్ట్రం డెవలప్ అవుతుందనే యోచన పోయి ఇలాగా లేనిపోని ఆరోపణలు చేయటం దుర్మార్గమైన చర్య.
అంటే గతంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులందరినీ కూడా ఆదుకుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు వాటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో మొత్తం అదన్నింటిని కూడా తీసేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది రాష్ట్రంలో అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతున్నారు వాళ్ళ కార్యకర్తలతో. ఏంటి సార్ అసలు దీన్ని?
అసలు రైతు భరోసాతోటే కదండి ఇప్పుడు కొంటుంటాం మేము. రైతు భరోసా ద్వారానే రైతు ఏ రైతుకి ఆ రైతు సొంతంగా తోలుకుంటున్నాడు. అప్పట్లో అతను బోకర్లు పెట్టి తోలిచ్చాడు. ఇప్పుడు ఏ రైతు ధాన్యం ఆ రైతుకే పంపుకుంటున్నాం, ఏ రైతుకి ఆ రైతు స్టంప్ వేస్తున్నాం. మళ్ళీ రెండు మూడు గంటల్లో కానీ మన్నాడు పన్నెండు గంటల్లో కానీ డబ్బులు పడిపోతున్నాయి. మేము ఆల్రెడీ నాదెండ్ల మనోహర్ గారిని కూడా ఏమంటే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేయటం అనేది జరుగుద్దో లేదో అది ఆలోచించండి అని చెప్పి మా అధ్యక్షులు పాతూరు రాంప్రసాద్ గారు మేము కొవ్వూరు వెళ్ళి కూడా మన మర్రెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వారిని రిక్వెస్ట్ చేసాం.
ఓకే.
ఎట్టి పరిస్థితిలోనూ ఆగదో, మేము పన్నెండు ఇరవై నాలుగు గంటలు కాదు పన్నెండు గంటల్లో కూడా వేయగలమని చెప్పి దమ్ముగా చెప్పారు, దమ్ముగా చేస్తున్నారు.
ఏంటి సార్ మరి ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం కూడా ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ కాదు అది, ఫోర్ ట్వంటీ విజన్ చంద్రబాబు నాయుడు అని అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏంటి సార్ ఎలా రియాక్ట్ అవుతారు దీన్ని?
విజనున్న నాయకుడు ఎప్పుడూ కూడా పైకి మాట్లాడ్డు, అభివృద్ధే ధ్యేయం, అభివృద్ధిగా బాటలోనే నడుస్తున్నారు. ఇటువంటి విమర్శల్ని పట్టించుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఇతను ఏ విధంగానూ కూడా గతంలో అభివృద్ధి అనేది లేకుండా సర్వనాశనాన్నే చేసుకొచ్చాడు. ఏంటి ఆ రోజు నుంచి కూడా ప్రజా ప్రజావేదిక కూల్చేయటం, కాలేజీలు నాశనం చేయటం, కాలేజీలో పిల్లల్ని చదువుకోనివ్వకుండా చేయటం, ఇంగ్లీష్ మీడియం వంకెట్టి దొంగ దొంగ రక బిల్లులు తీసుకోవటం, ఒక స్కూల్ బిల్డింగు ఐదు వేలకి ఐదు లక్షలకి పది లక్షలకి కట్టినటువంటి వాటికి ముప్పై ఐదు లక్షల బిల్లులు తీసుకుని దుర్మార్గం చేయటం, ఇవన్నీ కూడా ప్రజలకు గ్రహిస్తున్నారు. ఏ రోడ్డు ఎగిపోవటం, ఇప్పుడు మట్టి వేయలేదు, ఇప్పుడు బెడ్ వేయలేదు, కంకర వేయలేదు. మేము అప్పుడే గుంతలన్నీ పూడ్చేసే స్థాయిలో ఈ రోజున ఉన్నాం మనం.
మీ నియోజకవర్గంలో ఏమైనా రోడ్లు బాగు చేశారా? మీ నియోజకవర్గంలో ఎలా ఉంది ఈరోజు పరిస్థితి రోడ్ల పరిస్థితి?
ఈ రోజున గుంతలన్నీ పూడ్చడానికి అన్ని అన్ని రోడ్లు, ఆర్ఎన్పి రోడ్లు, పంచాయతీ రోడ్లు అన్నీ కూడా ఈ ఈవేళ రోజున వీరవాసరం మండలంలో మూడు రోడ్లు శంకుస్థాపనలు కూడా చేస్తున్నారు.
రైట్. అయితే పరిపాలన బాగుందంటారు.
పరిపాలన బాగుంది.
రైట్, thank you అండి.